అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను Surekha, welcome to S S World Telugu vlogs. ఈరోజైతే చాలా పొద్దున్నే లేచానండి. రాత్రి కూడా సరిగా నిద్ర పట్టలేదు ఆ ముందు రోజు. ఎందుకో తెలుసా అండి? నెక్స్ట్ డే లేచాక రెడీ అయిపోయి మా బాల్య స్నేహితుల్ని, అలాగే చిన్నప్పుడు నాకు విద్యని నేర్పించినటువంటి మా గురువులందరినీ కలవబోతున్నాను. ఎంత హ్యాపీగా ఉందంటే ఎప్పుడు వీడియో చెప్తున్నా సరే అంతే హుషారుగా ఉందన్నమాట నాకు. అయితే ఇంక బయలుదేరి వెళ్ళేటప్పుడు మాకు ఊరికి దగ్గరలోనే మా ఫ్రెండ్ని నాయుడుపేటలో ఉంటుందని చెప్తుంటాను కదా, ఆ అమ్మాయి అక్కడికి దగ్గరలో వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరుందనమాట. ఇంకా సంక్రాంతి పండక్కి అక్కడికి వచ్చింది. ఇంకా వెళ్తూ వెళ్తూ తనను కూడా పిక్ చేసుకోమని చెప్పి చెప్పింది. ఇంకా అందుకోసం అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకా లోపలికి చిన్న విలేజ్, అక్కడి నుంచి వాళ్ళ నాన్నగారు తీసుకొస్తున్నారు. ఇక పక్కనే చక్కగా పచ్చని పొలాలు ఉన్నాయి చూసారా. నేను నెల్లూరులో ఎనిమిదింటికి బయలుదేరుతున్నామని చెప్తే ఇంక అప్పుడు స్నానానికి వెళ్ళిందట, జుట్టు ఆరలేదు, ఇంకా గబగబా వచ్చేస్తుంది టెన్షన్ పడి మేము వెయిట్ చేస్తున్నామని చెప్పి. ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యేది టెన్ నుంచి అని చెప్పారు. నైన్ కల్లా వచ్చేస్తే కొంచెం ప్లాన్ అది చేసుకుందాము అని చెప్పారనమాట అక్కడ ఉండే పిల్లలందరూ కూడా. అదే పిల్లలం అయిపోదాంలేండి ఈరోజు, పిల్లలని చెప్తున్నాను నేను, పెద్దవాళ్ళం అయిపోయినా సరే ఆ రోజు అందరం పిల్లలమే అయిపోయాము మేము. ఇక ఇంకా మా ఫ్రెండ్ని చూసుంటారు కదా ఇంతకుముందు వీడియోస్లో, తనని పిక్ చేసుకున్నాను. తను కూడా చిన్నప్పుడు అదే స్కూల్లో చదివిందనమాట. ఇక ఆ మీటప్ కోసం తను వెయిట్ చేస్తుంది. ఇవాళ ఒకేసారి అందరిని కలిసాక నాయుడుపేటకి వెళ్ళిపోవాలని చెప్పి ఎదురు చూస్తూ ఉంది. ఇదిగోండి మా స్కూలు మొత్తం మారిపోయిందనమాట. జెడ్పిహెచ్ హై స్కూలు. నేను గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నానండి. ఇంటర్మీడియట్ కూడా గవర్నమెంట్ కాలేజీలోనే చదివాననమాట. ఆ రోజుల్లో ఆడపిల్లల్ని అంత మాత్రం చదివించడమే గొప్పగా ఉండేది. ఇంకా మేము వెళ్ళేసరికి వీళ్ళందరూ మా క్లాస్మేట్స్, అంటే ఊర్లోకి ఊర్లో ఊరు పక్కన చుట్టుపక్కల గ్రామాల్లోనే ఉండేవాళ్ళు అనమాట. అంటే పండగ కోసం వాళ్ళు కూడా వచ్చి ఉంటారు కదా, పండగ కదా, పెద్ద పండగకి ఎక్కడున్నా సరే వస్తూ ఉంటారు కాబట్టి ఇంకా వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు ప్రస్తుతం. అందరూ ఇంకా రెడీ అవ్వలేదు, లుంగీల్లో ఉన్నారు. పాపం పొద్దున్నుంచి వచ్చి అన్నీ చేస్తూ ఉన్నారు అక్కడ. ఇంకా ఈ సైకిల్లో వచ్చారు కదా మా తెలుగు మాస్టర్ అండి. అప్పుడు ఎలా వచ్చారో ఇప్పుడు అలాగే వస్తున్నారు. అసలు ఏ మాత్రం మారలేదనమాట. మా సార్ అలాగే ఉన్నారు. మాకు తెలుగు పాఠాలు నేర్పించిన మా తెలుగు మాస్టర్ గారు.
ఇంకా ఏమాత్రం మారలేదండి. ఇంకా వారిని చూశాక పలకరిస్తున్నాను ఇక్కడ. మనం మనమంటే మనం సార్లను గుర్తుపడతాం కానీ వారు మనల్ని గుర్తుపట్టడం కొంచెం కష్టమే. అందులో మేము ట్వంటీ సిక్స్ ఇయర్స్ తర్వాత కలుసుకుంటున్నాము. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి ట్వంటీ సిక్స్త్ ఇయర్ రన్ అవుతా ఉంది. ఇదిగోండి మా పాఠశాల ఇప్పుడు ఇలా ఉంది, కానీ అప్పుడు ఇలా లేదు. ఈ అబ్బాయిని చూసారా, అశోక్. ఇప్పుడు వీళ్ళందరినీ కలిసి చాలా ఆనందంగా గడిపాను నేను అంటే ఈ అబ్బాయి వల్లనే అండి. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా గ్యాదర్ చేసి ఆహ్, ఆహ్, ఈరోజు ఆ కార్యక్రమాన్ని అంతా కూడా ఆ అబ్బాయి ద్వారానే జరిపించాడనమాట. చాలా బ్యాక్గ్రౌండ్ వర్క్ చేశాడు అబ్బాయి. ఇక ఇప్పుడు వచ్చే అమ్మాయి నా friend స్రవంతి. నైన్త్ క్లాస్ వరకు ఇక్కడ చదివింది. టెన్త్ క్లాస్లో తను వేరే ఊరు వెళ్ళిపోవాల్సి వచ్చింది. చాలా మంచి అమ్మాయి అనమాట. చాలా మారిపోయింది. మధ్యలో కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల కొంచెం స్కిన్ ప్రాబ్లం వచ్చిందని చెప్తుంది. చాలా బాగా అందంగా ఉండేది. ఇక సుహాసిని, ఇట్లా అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తూ ఉన్నారనమాట. మా ఆనందానికి హద్దులు లేవండి. అసలు ఒక్కసారిగా ఇరవై ఆరు సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం మేము అందరం కూడా. ఇప్పుడు నడుచుకుంటూ వస్తున్నారు కదా, మా హిందీ మాస్టర్ గారు అనమాట. అప్పుడు అలా ఎలా ఉన్నారో అలాగే ఉన్నారు. సార్కి దగ్గర దగ్గర తొంభై ఏడు సంవత్సరాలు. అసలు ఎంత చక్కగా ఎంత ఆరోగ్యంగా ఉన్నారు. ఇంకా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను నేను. ఇంకా అన్నీ అడిగి కనుక్కుంటున్నారు. ఇంకా మాటల్లో మాటల్లో చెప్తుంటే మా హ మా హస్బెండ్ కూడా మీ స్టూడెంటేంటి సార్ అని చెప్పి చెప్తున్నారనమాట. ఎవరు అంటే పలానా పేరు అనగానే ఓ పలానా ఊరు నుంచి వచ్చేవాడు కదా ఆ అబ్బాయా అని చెప్పి చెప్తున్నారు. ఎంత గుర్తుపెట్టుకున్నారో చూడండి, అసలు ఎంత సంతోషపడ్డారు. మనం వాళ్ళని మీట్ అవ్వడానికి మేము ఎంత సంతోషంగా ఎదురు చూసామో, ఎంత ఆనందపడ్డామో, మా గురువులందరూ కూడా ఆ రోజు మమ్మల్ని అందరినీ కలిసినందుకు అదే విధంగా సంతోషపడ్డారండి. ఇక్కడ వైట్ షర్ట్లో ఉన్నారు కదా మా రంగారావు సార్ గారు, ఇప్పుడే వచ్చారనమాట. సార్ని వైట్ షర్ట్ అని ఎందుకు మెన్షన్ చేశానంటే మా అక్కడున్న మా క్లాస్ అబ్బాయిలతో కలిసిపోతున్నారు మా సారు. అసలు అలాగే మెయింటైన్ చేస్తున్నారనమాట సార్ కూడా. ఇంకా ఇదిగోండి రాజేశ్వరి, ఈ అమ్మాయి కూడా మా క్లాసే అనమాట. రాగానే సార్కి నమస్తే సార్ అని చెప్పి చెయ్యిని ఇలా సెల్యూట్ లాగా చేసిందనమాట. ఆ రోజుల్లో మనం నమస్కారం అలాగే చెప్పేవాళ్ళం కదండి, ఇట్లా చేతిని ఒక చేతిని ఇలా పెట్టి ఇంకా అదే నవ్వుకుంటున్నాము. ఇంక ఇక్కడ ఈలోగా భాస్కర్, ఇలా రమేష్, సురేంద్ర, దామోదర్, ఇంకా అందరూ చాలామంది పేర్లు నేను మిస్ అయిపోతానేమో. వీళ్ళందరూ వచ్చి ఒక్కొక్కళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళు అప్పుడు మాతో చాలా మంచిగా ప్రవర్తించేవాళ్ళండి. ఆ రోజుల్లో తల్లిదండ్రులు అలాగే నేర్పించేవాళ్ళు మనకి. ఉపాధ్యాయులు కూడా అంతే స్ట్రిక్ట్గా మంచిని బాగా మనకి విద్య కన్నా మంచి సంస్కారాన్ని నేర్పించేవాళ్ళు అనమాట. ఇప్పుడు చాలా వరకు చాలా మారిపోయాయి అనుకోండి. ఇంకోండి శ్రీను, వీళ్ళందరూ కూడా ఇప్పుడు కూడా అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అంతే హుందాగా వ్యవహరించారండి.
లేడీస్కి మంచి రెస్పెక్ట్ ఇవ్వటం జరిగిందనమాట. అది ఏమాత్రం మారలేదు వాళ్ళు ఇంత పెద్దయినా సరే. ఇక మా రంగారావు సార్ దగ్గర మాట్లాడుతున్నాము. ఇక్కడ భాస్కర్ సార్ని ఒక క్వశ్చన్ అడుగుతున్నారు. మేము ఏం పాపం చేసాం సార్, అప్పుడు కట్లు కట్లు పుల్లలు తీసుకొచ్చి ఇరిగిపోయే వరకు కొట్టేవాళ్ళు మమ్మల్ని, ఇప్పుడు పిల్లల్ని ఒక మాట కూడా అనట్లేదు అని చెప్పి క్వశ్చన్ చేస్తున్నారు. ఇంక ఈలోగా మా భాస్కర్ సారు, సుధాకర్ సారు వీళ్ళందరూ కూడా వచ్చారు. ఇంకా భాస్కర్ సార్ చూడగానే కాసేపు కొంచెం భయం వేసిందనమాట. బాగా ఎక్కువగా కొట్టేవారు అనమాట సారు. కానీ వారు కొట్టినవన్నీ మనకి ఆశీర్వాదాలేనండి. చాలా మంచిగా వాళ్ళు మన మంచి కోసమే కదా. ఏదో పెద్దవాళ్ళ సామెత చెప్తారు కదా, మొక్కై వంగందే మానై వంగదని. నిజంగా అదే అనిపిస్తుందండి. ఇప్పుడు విద్యా ప్రమాణాల కన్నా మనప్పటి రోజులే చాలా గోల్డెన్ డేస్ అనమాట. ఇక మా గురువులందరినీ ఇక్కడ ప్రాంగణం ముందు నుంచి లోపల వైపుకి ఆహ్వానం పలుకుతున్నాము. ఇక్కడ పూలు తీసుకురావడం మర్చిపోయాము, అక్కడ ఉండిపోయాయి అనమాట. ఇక మధ్యలో తీసుకొచ్చి పుష్పాలతో వాళ్ళు వారికి వాళ్ళ పాదాల దగ్గర వేస్తూ తీసుకొచ్చామన్నమాట. ఇంకా అక్కడికి రాగానే అక్కడ సరస్వతి అమ్మవారు సర్వేపల్లి రాధాకృష్ణ గారి దగ్గర మాల వేసుకొని వారికి అక్కడ నమస్కారాలు తెలుపుకొని ఇక వేదిక దగ్గరికి సార్లందరినీ కూడా తీసుకువెళ్తున్నాము. ఇక ఇక్కడ అందరినీ ఒక్కొక్కరిని వేదిక పైకి ఆహ్వానించడం జరుగుతుందనమాట. ఇంకా మొత్తం కూడా అశోక్ వాళ్ళు నన్ను ఆహ్వానించమని చెప్పి చెప్పారు. కొంచెం అవి అంటే డైరెక్ట్గా వాళ్ళ పేర్లే పిలవటం కాకుండా వారితో ఉన్న అనుబంధాలను గుర్తు చేస్తూ తర్వాత వాళ్ళ నేమ్ చెప్పి ఆహ్వానించడం జరిగింది. వారికి కూడా అవన్నీ గుర్తు చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పి ఇలా ఆలోచించానమాట. ఆ రోజు చాలా మంచిగా జరిగిందనమాట. ఫస్ట్ కాస్త షివరయ్యాను, తర్వాత అలవాటైపోయింది రాను రాను.
గురువు గురించి ఒక చిన్న మాట. విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. దీని గురించిన అర్థం కొంతమందికి తెలియకపోవచ్చు గురువు. అందుకే మాతృదేవో భవ, ఆచార్య దేవో భవ అన్నారు. అంటే తల్లిదండ్రుల తర్వాత అంతటి గొప్ప స్థానాన్ని పొందినవారు గురువు మాత్రమే. ఇక్కడున్న మనందరినీ కూడా వీరు విద్యతో పాటుగా సంస్కారాన్ని నేర్ప
ఇప్పుడు వస్తున్న వారు ప్రస్తుతం ఈ స్కూల్ యొక్క హెడ్ మాస్టర్ గారు అనమాట. వారిని చూడగానే మా హెడ్ మాస్టర్ గారు గుర్తొచ్చారండి. ప్రస్తుతం వారు లేరు, కాలం చేశారనమాట. వారు కూడా ఉంటే ఎంత బాగుండేదో అనిపించింది. వారిని కూడా గుర్తు చేసుకున్నాము ఈ ఆ కార్యక్రమంలో. ఇంకా మా హిందీ మాస్టర్ గారిని ముందుగా ఆహ్వానించాం పైకి. మా హిందీ సారు అసలు ప్రతిరోజు కూడా రీడ్ చేయించేవాళ్ళు బుక్లో. ఏ మాత్రం ఒక ఒత్తు పళ్ళు తప్పు పలికినా, స్పష్టంగా పలకపోయినా సరే ఒక గట్టి స్టిక్కులతో బాగా పడేవన్నమాట. ఏమాత్రం ఊరుకునేవారు కాదు. వారు అంత కఠినంగా వ్యవహరించబట్టే పరాయి భాష పైన కాస్త కోస్తో పట్టొచ్చింది మనకి అనుకుంటా ఉంటాం మేము. ఇప్పుడు వస్తున్న వారు తెలుగు మాస్టర్ గారు. వీరు ప్రస్తుతం రిటైర్ అయిపోయినారండి. అయినా సరే ఈ స్కూల్తో వారి అనుబంధం అంత ఇప్పటికి కూడా కొనసాగుతుందనమాట. ఈ రోజు మేము ఈ కార్యక్రమానికి వస్తున్నామని పొద్దున్నే వచ్చేసి మాకంతా కూడా అన్నీ ముందుండి నడిపించారనమాట మా తెలుగు మాస్టర్ గారు.
కింద కాళ్ళు వాతలు పేలిపోయావో, అమ్మాయిలకి బుగ్గలు బూరిలా పొంగిపోయావో, నాకైతే సారి చూడగానే చెవులో కుయ్యమని సౌండ్ అప్పుడు ఇలాగే వినిపిస్తుంది. ఇప్పుడు ఎవరనుకుంటున్నారు? మీరే చెప్పాలి సార్, మీరేనట, ఇంకేం చేయలేము. శ్రీ గౌరవనీయులైన భాస్కర్ సార్ గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. మాకు సైన్స్ పాఠాలు నేర్పించినటువంటి మా భాస్కర్ సార్కి స్వాగతం, సుస్వాగతం.
మా భాస్కర్ సార్ని కాస్త వినూత్నంగా ఎవరైతే చూసి గజగజ వణుకుపోయేవాళ్ళు అంటూ నేను కొన్ని హింట్స్ ఇస్తే ఎవరు అనగానే ఠక్కున మా భాస్కర్ సార్ నేమే చెప్పారనమాట. కాసేపు సరదాగా అందరూ ఎంజాయ్ చేశారు. సార్ కూడా సైన్స్ పాఠాలు బాగా నేర్పించేవారండి. ఆ క్రమంలోనే నాలుగు దెబ్బలు వేసేవారనమాట. ఇంకా మా రంగారావు సార్ గారు వస్తున్నారు ఇక్కడ. ఏమండి వీళ్ళందరూ కూడా అప్పుడు ఈ దెబ్బలు కొట్టారని ఏదో సరదాగా ఆ రోజంతా ఆ ఈవెంట్లో సరదాగా మాట్లాడుకున్నాం. కానీ నిజంగా అండి, మన పేరెంట్స్ తర్వాత మన గురువులకే మనపై అంత హక్కు ఉండేది ఆ రోజుల్లో. పేరెంట్స్ కూడా దానికోసం అంతే సహకరించేవాళ్ళండి. ఏ మాత్రం కూడా నో చెప్పేవాళ్ళు కాదు. వాళ్ళు ఒక దెబ్బ ఒక దెబ్బ వేశారంటే ఇంకో నాలుగు తగిలించకపోయారా అనేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఉన్న విద్యా ప్రమాణాలు ఆహ్, పిల్లలకి ఎక్కువ స్వేచ్ఛనిచ్చేసాయి అనిపిస్తుంది. ఆహ్, చదువు చెప్పే గురువులకి స్వేచ్ఛని హరించాయి అనిపిస్తా ఉంటదనమాట నాకు. అప్పటి రోజులే ఎంత బావుండేవి కదా! ఇందాక నేనన్నట్టు మొక్కై వంగనిదే మానై వంగుతుందా అనేది అందుకే అండి. మన పెద్దలు చెప్పిన సామెతలు ఊరికే కాదు. చిన్నప్పుడు నాలుగు దెబ్బలు వేసైనా సరే మన మంచి మనల్ని మంచి మార్గంలో నడిపించడానికే కదా వారందరూ కూడా. ఆ రోజు వారు ఆ విధంగా పాఠాలు చెప్పబట్టి ఈరోజు మనం కాస్త కోస్త మంచి నడవడికతో నడుచుకుంటున్నామని నేను భావిస్తాను. ఇక అందరికీ సన్మానించుకున్న తర్వాత ఇక్కడ కేక్ కటింగ్ చేశామండి. మేము నైన్టీన్ నైంటీ ఫోర్ నుంచి నైన్టీన్ నైంటీ నైన్ వరకు ఆ స్కూల్లో చదివామనమాట. సిక్స్త్ నుంచి టెన్త్ వరకు. ఇంకా అలాగా ఒక కేక్ కూడా కట్ చేసుకొని కాస్త సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా ఇక్కడ ఫోటోషూట్ జరుగుతుందనమాట. అమ్మాయిలందరినీ కింద కూర్చోబెట్టారు. అబ్బాయిలందరూ వెనకాల నిల్చున్నారు. కాసేపు అక్కడ ఫన్నీ వేలో జరిగింది. ఆ పొట్టిగా ఉన్న అబ్బాయిలని కింద కూర్చోబెట్టొచ్చు కదా సార్ అని చెప్పి, ఏమ్మా మీరేమైనా ఇంకా చిన్న పిల్లలా గొడవ పడుతున్నారు అంటున్నారనమాట మా సారు. ఆ రోజంతా మేము చిన్న పిల్లలమే అయిపోయామండి సరదా సరదాగా. అసలు నిజంగా ఒ- కొన్ని కోట్ల రూపాయలు ముందున్నా కూడా ఆ రోజు ఆనందం ముందర తక్కువే అనిపించిందనమాట. ఇక అందరు అదంతా అయిపోయాక ఇంకా భోంచేసాము. భోజనాలన్నీ అయ్యాక కాసేపు సరదాగా కొన్ని గేమ్స్ అవి ఆడుకున్నామనమాట. ఇంక ఇక్కడ అన్ని కొన్ని ఐటమ్స్ అన్నీ ఏర్పాటు చేశాడు అశోక్ అనమాట. అబ్బాయి అసలు ఎంత కృషి చేశాడంటే దీనికోసం. అబ్బాయిలంటే ఆహ్, గ్యాదర్ చేయడం ఈజీయే కానీ అమ్మాయిల్ని వెతికి పట్టుకోవటం చాలా కష్టం అనిపించింది ఆ అబ్బాయికి ఆ రోజు. ఎందుకంటే ఆ పెళ్ళిళ్ళు చేసుకొని ఎక్కడెక్కడో దూరంగా ఉంటారు కదండీ. అయినా సరే ఇదిగోండి ఈ అబ్బాయే అసలు అందరినీ ఒక్కరిని కూడా విడిచిపెట్టకుండా ఆహ్, పిలిచాడనమాట. కానీ వాళ్ళలోనే కొంతమంది రాలేకపోయారు కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల. ఆహ్, కొంతమంది ఎందుకో మరి రాలేదనమాట. ఆహ్, కానీ మేమందరం మీట్ అయినందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాము. ఇదేనండి ఇవాల్టి వీడియో. ఉంటానండి. Thank you.